అందరికీ నమస్కారం సర్కిల్ ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు ఈ దీపావళి సందర్భంగా ఎవరైనా సరే ఈ ఫైర్ క్రాకర్స్ కానీ దానికి సంబంధించినటువంటి ముడి పదార్థాలు కానీ కలిగి ఉండటం కానీ తయారు చేయటం కానీ అక్రమంగా లైసెన్స్ లేకుండా అమ్మటం కానీ ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ చట్టప్రకారం నిషేధించబడింది అట్లా కానీ వాళ్ళు చేయాలనుకుంటే పర్మిషన్ తీసుకోమని చెప్తా ఉన్నాము పర్మిషన్ లేని పక్షంలో వాళ్ళ మీద కఠినమైనటువంటి చట్ట ప్రకారము చర్యలు తీసుకుంటా తీసుకుంటామని చెప్పి చెప్పి తెలియజేయడం జరుగుతుంది అక్కడ ఏమేమి షాపుల ముందు ప్రతి కూడా టెంపరీ లైసెన్స్ ఉన్నతాధికారులు జారీ చేయడం జరుగుతుంది అక్కడ కంపల్సరీగా ఒక రెండు వందల ఇరవై లీటర్ల రెండు టిన్లో శాండు మరియు వాటర్ కంపల్సరీగా పెట్టుకోమని చెప్పి చెప్తా ఉన్నాం అదేవిధంగా ఒక ఐదు వందల యాభై రూపాయల ఫైర్ ఎస్టింగ్ మిషన్ ఉంటుంది అది ఒకటి పెట్టుకోమని చెప్పి చెప్పి అందరికీ చెప్తా ఉన్నాం రెండు లైసెన్సులు ఇచ్చినటువంటి నిబంధనలన్నీ కూడా పాటించమని చెప్తా ఉన్నాం మన సర్కిల్ పరిధి మొత్తం మీద సుమారు పదిహేను లైసెన్స్లకి అప్లై చేశారు అని చెప్పి తెలుస్తా ఉంది ఈ లైసెన్స్ దారులందరూ కూడా లైసెన్స్ లో ఇంపోజ్ చేసిన కండిషన్స్ ని కంపల్సరిగా ఫాలో కమ్మని చెప్పి చెప్పి కోరుతా ఉన్నాం ఒకవేళ కానీ ఫాలో కానీ వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి నెక్స్ట్ టర్మ్ లైసెన్స్ ఇచ్చేదానికి లైసెన్స్ ఇవ్వకూడదు అని చెప్పి చెప్పి రికమెండ్ చేయడం జరుగుతుంది అందరికీ నమస్కారం సంఘం శక్తి పరిధిలోని అన్నారెడ్డిపాలెం కాలం నుంచి పోలగడ్ల క్రాస్ రోడ్డు వరకు కూడా ఈ నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్ వెళ్తూ ఉంది ఈ వెళ్ళే క్రమంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి అందుకని అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ప్రతి టూ నడిపే నడిపేవారు కంపల్సరీగా హెల్మెట్ ధరించాలని చెప్పి చెప్పి చెప్తా ఉన్నాం అట్లా హెల్మెట్ ధరించిన పక్షంలో ఐపీసీ కేసు పెట్టి వాళ్ళందరి మీద క్రిమినల్ కేసు పెట్టి ఛార్జ్షీటు చేయడం జరుగుతుంది అదేవిధంగా ఆటోలో డ్రైవర్ పక్కన కూర్చొని డ్రైవ్ చేయటం అనేది నిషేధించడం అయింది అట్లా చేసినా కూడా వాళ్ళ మీద ఆటో వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేయడం జరుగుతుంది అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ వెళ్ళే మోటార్ సైకిల్ మీద ట్రిపుల్ రైడింగ్ వెళ్ళే వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది అతివేగంగా ఓవర్ స్పీడ్ కానీ వెళ్ళే వాళ్ళకు కూడా మనము క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి స్పీడ్ గన్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది దాన్ని అక్కడ ఈరోజు దాన్ని ట్రైల్ చేశాము చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది ఎవరైతే రోడ్డు యొక్క స్పీడ్ కంటే రోడ్డు డిజైన్ స్పీడ్ కంటే ఎక్కువ పోతే వాళ్ళకి రెండు వేల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది మరి వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసు చూసే ఉండే కింద ఐపీ కింద కేసు పెట్టడం జరుగుతుంది